బహుజనుల గుండె చప్పుడు మీ బహుజన నైన్ న్యూస్. బోధించు, సమీకరించు, పోరాడు.
నమస్తే, బహుజన నైన్ న్యూస్ కి స్వాగతం. మెదక్ జిల్లా నర్సాపూర్ చౌరస్తా కేసీఆర్ కన్వర్ మీటింగ్ మాజీ సీఎం రోడ్ షో. నర్సాపూర్ లో చౌరస్తా అంబేద్కర్ భారీ ఎత్తున వెంకటరామరెడ్డి మాజీ మంత్రివర్యులు సునీత లక్ష్మారెడ్డి ఎమ్మెల్యే గారు నర్సాపూర్ స్థానిక రాష్ట్ర మంత్రులు మండల అధ్యక్షులు భారీ ఎత్తున బైక్ ర్యాలీతో పొంగిన జనజాతర. మాజీ మంత్రివర్యులు హరీష్ రావు, రాష్ట్ర అధ్యక్షులు సింగపల్లి గోపిరే గోపిఆర్, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, గ్రామ గ్రామాన ప్రజలు భారీ ఎత్తున కాన్వాయ్తో జన సముద్రం. ఐదు నెలల్లో కాంగ్రెస్ పరిపాలనలో ఆరు గ్యారంటీలు, నాలుగు నెలల్లో ఆగమాగం. కాంగ్రెస్ ఉన్న పథకాలను తీసేసి లేని పథకాలను పొడిగించి వదలకుండా పోరి రేవంత్ రెడ్డి అబద్ధాలు. ముఖ్యమంత్రి ఈ రోజు చూస్తే ప్రజలు సర్వే అయినా నాయకుడు లేక ఈసారి ఎంపీ టికెట్ వెంకట్రామరెడ్డినైనా కలెక్టర్ గా పనిచేసి మెదక్ జిల్లా పదకొండు సంవత్సరాలుగా చేసి రిటైర్మెంట్ అయిన ఉద్యోగి కానిస్టేబుల్ కి function hall free Venkatramareddy trust ద్వారా ఒక్క రూపాయికి ఫంక్షన్ హాల్ వంద కోట్ల ఎంపీ అభ్యర్థి వెంకట్రామరెడ్డి హామీ ఇచ్చారు. నేను ప్రజల మనిషిని, ప్రజలతోటే ఉంటానని, నాకు కారు గుర్తుకే ఓటేసి పదమూడున జరగబోయే ఎన్నికల్లో భారీ మెజార్టీ తేవాలని మాజీ వర్యులు సునీత లక్ష్మారెడ్డి, హరీష్ రావు గారు, ఇంకా చాలా మంది ముఖ్య అతిథి కేసీఆర్ గిట్ట ఎంతో సానుభూతితో కృషి చేస్తూ జై బీఆర్ఎస్ జై బీఆర్ఎస్ అని తెలిపారు.
ఉన్నదే ఉక్కు గుండెను ఒక్కసారన్న దాకాలనున్నదే, ఆ బక్క పలసని పెయ్యి నత్తుకోవాలని ఉన్నదే. ఆనాటి గురుతులు ఒక్కొక్కటి ఏరి రాసులు వయ్యాలనున్నదే. సాగు అంచుల కల్లి సాధించే రాష్ట్రాన్ని సారు కేసీఆర్ ఉద్యమ చరితని తెలుసుకోవాలని తెలుసుకోవాలని ఉన్నదే, మది నిండా తెలుసుకోవాలని ఉన్నదే, తెలుసుకోవాలని ఉన్నదే, మది నిండా తెలుసుకోవాలని ఉన్నదే. ఉక్కు గుండెను ఒక్కసారన్న దాకాలనున్నదే, ఆ బక్క పలసని పెయ్యి నత్తుకోవాలని ఉన్నదే, ఆ బక్క పలసని పెయ్యి నత్తుకోవాలని ఉన్నదే. కరువుతో పల్లెలు కంట నీరు దాగి కడుపు నింపుకున్నయో, ఆనాడు సుక్క నీరు లేక బీడు వాడి నేల నోరు తెరుసుకున్నదో. ఈ మట్టి బిడ్డలు బతుకు తెరువు లేక ఊరిడిసి వలసలయ్యో, ఆనాడు ఆకలి చావులు ఆత్మ బలిదానాలతో తెల్లవారెనయ్యో. ఎండిన బతుకుల ఎదలు చూసి గుండె సెరువై కల్లెర్ర చేసిన యోధుణ్ణి కలుసుకోవాలని, ఒకసారి కలుసుకోవాలని ఉన్నదే, కనులార చూసి రావాలని ఉన్నది, కలుసుకోవాలని ఉన్నది, కనులార చూసి రావాలని ఉన్నది. ఉక్కు గుండెను ఒక్కసారన్న తాకాలనున్నది, ఆ బక్క పలసని పెయ్యి నత్తుకోవాలని ఉన్నది, బక్క పలసని పెయ్యి నత్తుకోవాలని ఉన్నదే. ఊరూర పోరాట అగ్గి రాజేసిన ఉద్యమ కాగడని, మాటల తూటాలు వేలంగా కూలిన నాటి నీ అంత కోటలని, తేగ రెక్కల కింద పావురాలై రాలిపోయిన తారలని తలుసుకుంటూ ఒక్కడే ఒక్కడు వేలు లక్షలై పోరాడిన తీరుని, నెమరు వేసుకొని ఈ నేల తల్లిని కాపాడిన కరుణగల్లా చేతుల్ని ముట్టుకోవాలని, ఒకసారి ముట్టుకోవాలని ఉన్నదే, ముద్దాడి మురిసిపోవాలని ఉన్నదే, ముట్టుకోవాలని ఉన్నదే, ముద్దాడి మురిసిపోవాలని ఉన్నదే, ఉక్కు గుండెను ఒక్కసారన్న దాకాలనున్నదే, ఆ బక్క పలసని పెయ్యి నత్తుకోవాలని ఉన్నదే, ఉక్కు గుండెను ఒక్కసారన్న దాకాలనున్నదే, ఆ బక్క పలసని పెయ్యి నత్తుకోవాలని ఉన్నదే. చరిత చూసినాడు అదిగదిగదిగో బయలెల్లిన ఆరు సారు పేదోళ్ళ తోడుగా, అదిగదిగదిగో. అమ్మ ప్రేమ తీరున తొమ్మిదేళ్ల పాలన, జనం సల్లగున్నరు గులాబీ జెండ నీడన. కంటికి రెప్పోల కేసీఆర్ కాపుగాసెనా, కూలినాలి పేద జనం తలెత్తుకొని బతికెనా. నల్లా పచ్చని పల్లెను కరువు గమ్ముకున్నదని కరువెక్కిన గుండెతోని బయలెల్లే కేసీఆర్ అదిగదిగదిగో బయలెల్లినాడుగా మన కేసీఆర్ సారు పేదోళ్ళ తోడుగా.
పద్మ మాజీ ఎమ్మెల్యే గారు ఎక్కడున్నా వినపడుతుందా?
ఆయన అడగకపోతే సాగరులో నా నీళ్ళే వదులరు కొడుకో, ఆ నీళ్ళే వదులరు కొడుకో. ఆయన కడగకపోతే రైతన్న ఖాతాలో రైతు బంధు వాడదమ్మో, ఏ రైతు బంధు వాడదమ్మో. ఆయన నిలదీయకుంటే మల్లన్న సాగరు గేట్లు ఎత్తారెవరు, ఆ గేట్లు ఎత్తారెవరు. ఆయన కాకుండా మన మంచి చెడ్డలు చూసే ఇంటి పెద్ద ఎవరు, మన ఇంటి పెద్ద ఎవరు. తెలివంగా ఏ దారిగా రాదో, మాకు ఏ దారిగా రాదో. యువతలో నా ఉత్తేజము లేదో, కన్నుల ఊసే లేదో.
మేమంతా రోషం పౌరుషం ఉన్న బాజాప్తా ఏడికైతే ఆడికైంది బిడ్డ. మా కారు సారు కేసీఆర్ రావాలి. అప్పుడు ఎట్లున్నాం? పది సంవత్సరాలు కేసీఆర్ కిట్టు, రైతు బంధు, రైతు బీమా. హలో, ఎట్లా ఉన్నాం? ఇవాళ ఏమైంది? తెలంగాణ ఆగం చేసి ఇప్పుడే అభివృద్ధి అవుతున్న తెలంగాణను ఆగం చేయాలని తెలంగాణలో ఉన్న సకల సంపదలు తీసుకుపోయి ఆ సోనియమ్మ ముల్లెలేయాలని చూస్తున్నాడు రేవంత్ రెడ్డి. బుద్ధి చెప్పాలంటే ఏం చేయాలి? దేనికి? దేనికి? బరాబర్ బాజాప్, ఎవరికి భయపడేది లేదు. పదమూడు లింగమాని నిన్ను నమ్ముకుంటే లంగవాయి పోతిర లింగ, లింగమాని నిన్ను నమ్ముకుంటే
లింగవాణి నిన్ను నమ్ముకుంటే, లింగవాణి నిన్ను నమ్ముకుంటే లంగవాయి పోతివిర లింగో, లింగవాణి నిన్ను నమ్ముకుంటే,
లింగమాని నిన్ను నమ్ముకుంటే లంగవాయి పోతిర లింగో, లింగమాని నిన్ను నమ్ముకుంటే
లింగవాణి నిన్ను నమ్ముకుంటే, లింగవాణి నిన్ను నమ్ముకుంటే లంగవాయి పోతివిర లింగో, లింగవాణి నిన్ను నమ్ముకుంటే.
రెండు లక్షల రుణమాఫీ లేదు, ఐదు వందల గ్యాసు బండ లేదు. ఏం చేసాం ఇవాళ? అందుకే ఏం చేయాలి? ఏం చేద్దాం? కాంగ్రెస్ బీజేపీకి బుద్ధే రవ్వాలే, బుద్ధే రవ్వాలే. కాంగ్రెస్ బీజేపీకి
బుద్ధే రావాలే, బుద్ధే రావాలే.
తెలంగాణలో గులాబీ జెండా ఎగరాలే,
తెలంగాణలో గులాబీ జెండా ఎగరాలే, జెండా ఎగరాలే.
తెలంగాణలో గులాబీ జెండా ఎగరాలే,
జెండా ఎగరాలే.
సీమలోనా ఈ మనకు సీమలోన కారుకే ఓటేయాలే, కాంగ్రెస్ బీజేపీ బుద్ధే చెప్పాలే. ఏ కాంగ్రెస్, ఏ బీజేపీ ఏ కాంగ్రెస్ బీజేపీని కథమే చెయ్యాలి,
కథమే చెయ్యాలే, కథమే చెయ్యాలే.
ఈ తెలంగాణ గడ్డ మీద గులాబీ జెండా ఎగరాలే,
గులాబీ జెండగరాలే, గులాబీ జెండగరాలే.
కారు గుర్తుకు మనం ఓటే వెయ్యాలే,
ఓటే వెయ్యాలే, ఓటే వెయ్యాలే.
వెంకటరామారెడ్డిని గెలిపించుకోవాలి,
గెలిపించుకోవాలే, గెలిపించుకోవాలే.
కాంగ్రెస్ అర్ర బీజేపీ కాంగ్రెస్ రావాలి.
అన్న ఆమె అప్పటి నుంచి కేసీఆర్ వెంట పోతామా, జెండా ఎగురుతున్నది ఎత్తుకుందామా, మన సారు కేసీఆర్ వెంట పోదామా. తెలంగాణ గడ్డ మీద దండు కడదామా, టీఆర్ఎస్ బలమేందో చూపిద్దామా. తెలంగాణ గడ్డ మీద దండు కడదామా, టీఆర్ఎస్ బలమేందో చూపిద్దామా. పేదలంట ప్రాణమైన వాడురా, పేగుబంధమై కదలినాడురా. పేదలంట ప్రాణమైన వాడురా, పేగుబంధమై కదలినాడురా. గులాబీ జెండెత్తుకో కాకా, తెల్ల కబదులో పెట్టు మరి కేక. గులాబీ జెండెత్తుకో కాకా, ఎర్ర కవాతులో పెట్టు మరి కేక. అరే అరే గులాబీ జెండెత్తుకో కాకా, చెలో కబదులో పెట్టు మరి కేక. గులాబీ జెండెత్తుకో.